హాయ్ ఫ్రెండ్స్, హలో అందరికీ నమస్కారం. ఇన్కమ్ సర్టిఫికెట్ను మనం ఏ విధంగా తీసుకోవాలి అనే విషయాన్ని మీకు ఈరోజు తెలియజేయాలనుకుంటున్నాను. ఈ ఆదాయ ధృవీకరణ పత్రాన్ని ప్రభుత్వం అందించేటటువంటి అనేక సంక్షేమ పథకాలలో ఖచ్చితంగా ఆదాయ ధృవీకరణ పత్రం మనం సమర్పించాల్సి ఉంటుంది. బీసీ, ఎస్సీ, ఎస్టీ సబ్సిడీ కింద అందించేటటువంటి లోన్స్ విషయంలో, ఇంకా అనేక సంక్షేమ పథకాల్లో మనకి ఆదాయం ధృవీకరణ పత్రం అనేది ఖచ్చితంగా అవసరం. మరి ఇది ఏ విధంగా మనం తీసుకోవాలి? దీన్ని incomecertificate, ఆదాయ ధృవీకరణ పత్రం. మరి దీనికోసం మనకు కావాల్సినటువంటి డాక్యుమెంట్స్ ఏంటయ్యా అంటే, ఆధార్ కార్డు ఖచ్చితంగా ఉండాలి, రేషన్ కార్డు ఖచ్చితంగా ఉండాలి. ఈ రెండు ఉంటే చాలు, మనం ఆదాయ ధృవీకరణ పత్రాన్ని మనం తీసుకోవచ్చు. మరి ఇది ఎక్కడ చేయాలి, ఇది ఎక్కడ అప్లై చేసుకోవాలంటే మీ సేవ కేంద్రాలు, మనకు సమీపంగా ఉన్నటువంటి మీ సేవ కేంద్రానికి వెళ్ళి మనం అక్కడ అప్లికేషన్ తీసుకొని అప్లికేషన్ని జాగ్రత్తగా మన యొక్క డీటెయిల్స్, మన పేరు, మన ఊరు, మన మండలం, మన డిస్టిక్, మన ఆదాయ వనరులు అంటే ఏ ఏ మార్గాల్లో మనకు ఆదాయం వస్తుంది, మన వ్యవసాయదారులమా లేక ఉద్యోగస్తులమా, మనకి ఎంత ఆదాయం వస్తుంది అనేది, ఏ విషయాల్లో వస్తుంది అనేది మనం ఆ అప్లికేషన్లో నింపాల్సి ఉంటుంది. ఈ విధంగా జాగ్రత్తగా మన యొక్క డీటెయిల్స్ను మనం నింపినప్పుడు అవి మీ సేవలో మనకి మనం అందించినటువంటి అప్లికేషన్ ఫామ్లు, అంటే మనం అప్లికేషన్లో మాన్యువల్గా నింపినటువంటి సమాచారాన్ని ఆ మీ సేవ ఆపరేటర్ ఏం చేస్తారంటే ఆ సమాచారాన్ని జాగ్రత్తగా మనల్ని డౌట్స్ అడుగుతూ అవి ఆన్లైన్ చేస్తారనమాట. ఆ విధంగా ఆన్లైన్ చేసినందుకు మన దగ్గర నుంచి 45 రూపాయలు రుసుముగా తీసుకుంటాడు. తర్వాత మనం ఏం చేయాలి, మన ఆ సర్టిఫికెట్ కోసం మనం తిరిగి మళ్ళా ఆ అప్లికేషన్ ఫామ్ని, తర్వాత మనం కట్టిన 45 రూపాయల రుసుము ఆ అప్లికేషన్ ఫామ్కి జత చేసి మాన్యువల్గా ఈ ఆన్లైన్ డేటా మొత్తం కూడా ఎంఆర్ఓ ఆఫీసులో ఉన్న కంప్యూటర్ ఆపరేటర్ వద్దకు వెళ్ళిద్ది అనమాట. ఈ మాన్యువల్గా ఇచ్చినటువంటి అప్లికేషన్ ఫామ్ని తీసుకొని ఆర్ఐ గారి దగ్గర మనం ఇస్తే ఆ సార్ సిగ్నేచర్ చేసిన తర్వాత మన యొక్క ఆదాయం ఇదంతా సరేనా కాదా, మన రేషన్ కార్డు డీటెయిల్స్ ఇవన్నీ పునః పరిశీలన చేసి తర్వాతకి సారు ఓకే చేస్తే అప్పుడు మనకి ఎన్ని రోజుల్లో మనం ఈ ఆదాయ ధృవీకరణని మనం తీసుకోవచ్చు అంటే మనకి 3 రోజులు లేదా వారం పని దినాల్లో, అంటే మధ్య మధ్యలో ఏమన్నా సెలవులు వస్తే ఆ సెలవులు తీసేసి కనీసం 3 డేస్, ఇంకేదన్నా ఒత్తిడి ఉంటే కొంచెం వారం రోజుల్లో, వారం పని దినాల్లో మన యొక్క ఈ సర్టిఫికెట్ని తీసుకోవచ్చు. మనకి సర్టిఫికెట్ ఓకే అయితే మనకి మనం ఇచ్చినటువంటి ఫోన్కి మెసేజ్ వస్తుంది. ఆ మెసేజ్ చూసుకొని ఓకే మనకి incomecertificate వచ్చిందని మనకు అర్థమవుద్ది. సమీపంలో ఉన్నటువంటి మరలా మనం ఎక్కడైతే ఫుల్ఫిల్ చేసామో అప్లికేషన్ని ఆన్లైన్ చేసామో ఆ మీ సేవా సెంటర్కి వెళ్ళి మనకి ఇచ్చినటువంటి ఆ 45 రూపాయల రుసుము మీద ఒక నెంబర్ ఉంటుంది. ఆ నెంబరు ఎంటర్ చేయగానే మనకి ఆ ఇన్కమ్ సర్టిఫికెట్ని మనం డౌన్లోడ్ చేసి తీసుకోవచ్చు. మరి ఇది ఎంతవరకు పనిచేస్తుందంటే ఒకసారి మనం ఆదాయ సర్టిఫికెట్ తీసుకుంటే సంవత్సరం కాలం వరకు దాని యొక్క వ్యాలిడిటీ అనేది ఉంటుంది. సంవత్సరం మొత్తంలో మన వివిధ ప్రభుత్వ సంక్షేమ పథకాలు, అంటే ప్రస్తుతం ఉన్న ప్రభుత్వం అనేక అంటే కొత్త కొత్త గృహాలు, తర్వాతకి వివిధ లోన్లు, సబ్సిడీ మీద లోన్లు, రాజీవ్ యువ వికాసం అని, తర్వాత కొత్త కొత్త కాలనీలు, ఇల్లులు ఇచ్చే అవకాశం ఉంది. కాబట్టి ఇంకేదైనా సంక్షేమ పథకాలు ప్రభుత్వం పెట్టే పథకాలు వేటికైనా సరే ఈ సంవత్సర కాలంలో ఎటువంటి పథకాలకైనా వాటి లబ్ధి కోసం మనం ఈ ఇన్కమ్ సర్టిఫికెట్ని ఉపయోగించుకోవచ్చు. అది ఏ ప్రభుత్వం ఉన్నా ఆ ప్రభుత్వం, అది తెలంగాణ ప్రభుత్వం కావచ్చు, కాంగ్రెస్ ప్రభుత్వం కావచ్చు, ఎనీ గవర్నమెంట్, మనల్ని ప్రస్తుతం ఏదైతే ప్రభుత్వం లీడ్ చేస్తున్నదో ఆ ప్రభుత్వం అందించే ప్రతి సంక్షేమ పథకానికి ఆదాయ ధృవీకరణ పత్రాన్ని అడిగినప్పుడు ఖచ్చితంగా దీన్ని మనం ఉపయోగించుకోవచ్చు. ఈ విధంగా ఎటువంటి భయపడాల్సిన అవసరం లేదండి. చాలాసార్లు మనం ఏం చేస్తామంటే ఏదైనా incomecertificate కానీ ఇతరత్ర సర్టిఫికేట్స్ కావాల్సి వచ్చినప్పుడు మనం భయపడతా ఉంటాం. భయపడాల్సిన అవసరం లేదు. మనం ఆధార్ కార్డు, రేషన్ కార్డు, ఇంకేదైనా ఫొటోస్ కానీ ఇంకేదైనా కావాలంటే తీసుకొని వెళ్ళి ప్రశాంతంగా అప్లికేషన్ నింపి ఆన్లైన్ చేసుకొని, ఆన్లైన్ చేసిన అప్లికేషన్ ఫాము ఆ యొక్క సర్టిఫికేట్ని తీసుకొని మీ ఎంఆర్ఓ ఆఫీసులు ఇస్తే 3 or 4 డేస్లో లేదా మినిమం వారం పని దినాల్లో మనం హ్యాపీగా మన ఇన్కమ్ సర్టిఫికేట్ని తీసుకోవచ్చు. దీన్ని మనకు అనేక రకాలుగా దీన్ని మనం ఉపయోగించుకోవచ్చు. Thank you for watching అండి.